తురకపాలెంలో ఏం జరిగింది అనే దానికి దాదాపుగా ఒక క్లారిటీ వచ్చిందా? తురకపాలెంలో వినియోగించే నీటిలో ఈ కొలి అనే ఒక బ్యాక్టీరియా ఉంది అని నిర్ధారించారా? వాస్తవానికి ఇదే ఇప్పుడు బాగా వైరల్ అవుతున్న అంశం. ఇప్పటికే వరుస మరణాలతో గుంటూరు జిల్లాలోని తురకపాలెం అట్టుడుకుతున్న నేపథ్యంలో అక్కడ వినియోగించే నీటిలో బయాలజికల్ కాలుష్యం ఎక్కువగా ఉంది అని నిర్ధారణ అయిందట. గ్రామంలోని నీటిని ఆర్డబ్ల్యూఎస్, పంచాయతీరాజ్ శాఖల అధికారులు రాష్ట్రంలోని పలు పరిశోధనా కేంద్రాల్లో పరీక్షించారు. రాష్ట్రంలో జరిపిన పరీక్షల్లో ఎటువంటి హానికర ప్రమాణాలు ఉన్నట్లు తేలలేదు. అయితే చెన్నైలోని పరిశోధనాశాలలో చేసిన పరీక్షల్లో గ్రామంలోని జలాల్లో ఈకోలి అనే ఒక బ్యాక్టీరియా, అలాగే స్ట్రాన్షియం ఏరోబిక్ మైక్రోబియల్ కౌంట్ ఎక్కువగా ఉంది అనే తేలిందట. గ్రామంలో 8 నీటి నమూనాలను కమ్యూనిటీ వాటర్ సోర్సులు మరణించిన వారి ఇళ్ల వద్ద బోరు బావుల నుంచి సేకరించారు. కొన్ని నమూనాల్లో ఏరోబిక్ మైక్రోబియల్ కౌంట్ 4000 CFU అలాగే ML నుంచి 9000 వరకు నమోదైందట. దీంతో భూగర్భ జలాలు కలుషితం అయ్యాయని తేలింది. ఈ కోలి అనేది చాలా ప్రమాదకరమైన బ్యాక్టీరియా అట. అది ఎక్కువగా నిల్వ ఉన్న నీరు, మురికి ప్రదేశాలు, ఇతర వ్యర్థాలు కలిసిన నీటిలో మాత్రమే పెరుగుతుందట. గ్రామంలో సమీపంలో క్వారీల నుంచి వెలువడే వ్యర్థాలు, ప్రమాదకర బ్లాస్టింగ్ వ్యర్థాలు కలిసి క్వారీ గుంటల్లో నీరు ఎక్కువ కాలం నిల్వ ఉండడం వల్ల బ్యాక్టీరియా వృద్ధి చెంది ఉంటుంది అనేది అధికారులు చెబుతున్నమాట. తాగునీటిలో యురేనియం పరిమితి భారత ప్రమాణాల సంస్థ, ప్రపంచ ఆరోగ్య సంస్థ మార్గదర్శకాల కంటే తక్కువ ఉన్నట్లు తేలింది. లీటర్ తాగునీటిలో యురేనియం 30 మైక్రోగ్రాముల వరకు ఉండొచ్చు. పరమాణు శక్తి నియంత్రణ మండలి అంతర్జాతీయ ప్రమాణాలను బట్టి చూస్తే లీటర్కు 60 మైక్రోగ్రాములు ఉండొచ్చు. అయితే ఇక్కడ నమూనాలో 11 మైక్రోగ్రాములు, మరో దానిలో 13 మైక్రోగ్రాములు ఉండగా మిగిలిన వాటిలో మైక్రోగ్రామ్ కంటే తక్కువే ఉంది. గ్రామంలో నలుమూలల నుంచి ఎంపీపీ స్కూల్ నుంచి చేతిపంపు నీటిని, కె శివవరప్రసాద్ ఇంటి బోరు నీటిని, దాసరి కోటేశ్వరరావు ఇంటి బోరు నీటిని, ఇలాగ పలువురు ఇళ్లకు సంబంధించిన నీటిని సేకరించారు. అయితే చెన్నైలో నిర్వహించిన పరీక్షల్లో మాత్రం ఈకొలి అనే బ్యాక్టీరియా ఉంది అనేది, అయితే యురేనియం విషయంలో మాత్రం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈకొలి అనే బ్యాక్టీరియా ఉండడం వల్లే అది చాలా ప్రమాదకరమైన బ్యాక్టీరియా అనే నిర్ధారణకైతే వచ్చారట. మరి ఇప్పుడు ఆ కలుషిత జలాలు ఎలా కలుషితం అవుతున్నాయి, దానికి సంబంధించిన కారణాలు ఏంటి, ఆ జలాలను కలుషితం చేస్తున్న అక్కడ క్వారీలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ఏమైనా చర్యలు తీసుకుంటారా ఏంటనేది ఇంక వేచి చూడాల్సిన అంశం.